బ్రోకోలీ కర్రీ మనం తయారు చేసే విధానం ఈ వీడియోలో పూర్తిగా చూడండి. చాలా బాగా కుదిరిందండి, మీరు కూడా ట్రై చేయండి.
ముందుగా మనం బ్రోకోలీ కట్ చేసుకోవాలి. నీ నవ్వే హాయిగా ఉంది, నీ ఊసే కొత్తగా ఉంది, ఇన్ని నాళ్ళ ఇంత మాయా ఏమైపోయింది? నీ మాటే నా మౌనంలో, నీ శ్వాసే నా గుండెల్లో, నన్ను నేను చూసుకుంటున్నా చిన్న నీలో. ఏమండో సారు మీరేనా మీరు, ఈ ప్రేమలో మహముద్దుగున్నారు. ఓహో.
ముందుగా మనం బ్రోకోలీ వాష్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకొని కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని కొంచెం కలుపుకొని వేడయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఒక 2-3 మినిట్స్ ఉడికించుకోవాలి క్యాప్ పెట్టుకొని. ఇప్పుడు బ్రోకోలీ కూడా ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ముందుగా బాండి పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ముందుగా జీలకర్ర, ఆనియన్స్ వేసుకోవాలి.
కట్ చేసుకున్న పచ్చిమిర్చి, పసుపు. మనం ఇంతకుముందు ఉడికించినప్పుడు బ్రోకోలీలో పసుపు వేసుకున్నాం కదా, అందుకోసం తక్కువ వేసాము. ఇప్పుడు ఉడికించిన మిశ్రమాన్ని వేసుకుందాం. కొంచెం స్లోలో సిమ్లో పెట్టించుకొని క్యాబేజ్, టమాటాలు వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు టమాటాలు ఉడికేంతసేపు కొంచెం ఉడికించుకుందాం. ఇప్పుడు మన టమాటాలు కూడా ఉడికాయి. రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుందాం. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఒక 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. ఒక 1 మినిట్ ఉడికించుకొని పక్కకు పెట్టుకుందాం. మన కర్రీ కూడా రెడీ అయింది. లాస్ట్లో కొంచెం ధనియాల పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. మన బ్రోకోలీ కర్రీ తయారయ్యింది. మీరు కూడా ట్రై చేయండి. Thank you.